అందరికీ నమస్కారం. ఈ వీడియో మీ కంట పడితే చాలు, మీకు అదృష్టం తలుపు తట్టినట్లే. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఈ కథ వినరు. ఈ కథను ధ్యాస పెట్టి వినండి చాలు, మీ జీవితం మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది, అమ్మవారి కరుణా కటాక్షాలు లభిస్తాయి. ఇది నిజ జీవితంలో జరిగిన కథ. ఈ కథను విన్నా, ఎవరికైనా వినిపించినా లేదా మీరే ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇక కథను విందాం. శక్తిపీఠాల్లో మధుర మీనాక్షి ఆలయం పీఠం ముఖ్యమైనది. మీనా లాంటి అందమైన విషయాల నేత్రాలతో ఒకే ఒక మరకత శిలతో అమ్మవారి విగ్రహం చెక్కబడి ఉంటుంది. ఆకుపచ్చ నీలం కలగలిపిన మరకతమణి శరీర కాంతి అమ్మ ప్రత్యేకత. మధురను పాలించే పాండ్యరాజులంతా మీనాక్షిని ఆడపడుచుగా, కులదేవతగా ఆరాధిస్తారు. దేవి భాగవత పురాణంలో మణిద్వీప వర్ణనల ఆ ఆలయాన్ని పాండ్యరాజులు రూపొందించారు. చతుష్షష్టి కళా నిలయమైన మీనాక్షి రాత్రివేళలో ప్రాణహింసకు పాల్పడేది. ఆమెను శాంతింపచేయడానికి దేశం మొత్తం మీద వేద పండితులు, ఋత్వికులను పిలిపించిన పాండురాజు యజ్ఞాలు, యాగాలు, పూజలు, జప హోమాలు అన్నీ చేయించారు. కానీ ఆ పూజలు చేసిన వారిని కబళించి వేసింది అమ్మవారు. చేసేది లేక నిస్సహాయంగా ఉండిపోయిన పాండ్యరాజు సూర్య అస్తమయ సమయం అయిన తర్వాత ఎవరూ తిరగకూడదు అంటూ నిషేధాజ్ఞలు విధించాడు. ఆ మాట ధిక్కరించి ఎవరైనా బయటకు వస్తే అమ్మవారి కోపాగ్నికి ఆహుతవ్వాల్సిందే. అక్కడ క్షేత్రపాలకుడు అమ్మవారి అర్ధభాగమైన సుందరేశ్వరుడు అనగా శివుడు కూడా అంతా చూస్తూ ఉండిపోయాడు. దేవేరి ప్రవృత్తి మార్చడానికి ఏమీ చేయలేకపోయాడు. తన శరీరంలో అర్ధభాగమైన అమ్మవారిని అవమానిస్తే తనను తాను అవమానించుకోవటమే అని భావించాడు. అలాంటి సమయంలో మధురలో అడుగుపెట్టారు ఆది శంకరాచార్యులు. ఆది శంకరాచార్యులను అత్యంత భక్తి శ్రద్ధలతో ఆహ్వానించిన పాండ్యరాజులు సకల మర్యాదలు చేశాడు. అయితే ఈరోజు రాత్రి తాను మధుర మీనాక్షి ఆలయంలో ధ్యానం చేసుకుంటాను అన్న ఆది శంకరాచార్యుల మాట విని పాండ్యరాజు అక్కడికి పోయాడు. వద్దు స్వామి వద్దు, మేము చేసుకున్న ఏ పాపమో ఏ శాప ఫలితమో చల్లని తల్లి రాత్రి వేళ తాపస శక్తిగా మారి కంటికి కనిపించిన ప్రాణిని బలి తీసుకుంటుందని రాజ్యంలో జరుగుతుందంతా కూడా చెప్పాడు రాజు.
అంతా విన్న శంకరాచార్యులు సన్యాసులు గృహస్థుల భిక్ష స్వీకరించే వరకే ఉండాలి, కానీ ఆ తర్వాత ఆ ఇంట ఉండరాదు అని చెప్పి జగన్మాత ఆలయానికి వెళ్తాను, అడ్డు చెప్పొద్దన్నారు. దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న ఈ బ్రహ్మచారిని ఇక చూడనేమో అని పాండ్యరాజు ఆవేదన చెందాడు. ఆది శంకరాచార్యులను ఆలయంలోకి తీసుకొని వెళ్ళి తిరిగి అంతఃపురానికి వెళ్ళాడు. పాండ్యరాజుకు ఆ రాత్రంతా నిద్రలేదు. యువ సన్యాసిని అమ్మవారు బలి తీసుకుంటుంది, ఆ పాపం నా వంశాన్ని పట్టి పీడిస్తుంది అని బాధపడసాగాడు. చీకటి పడింది. గర్భగుడికి ఎదురుగా ఉన్న విశాలమైన మంటపంలో పద్మాసనం వేసుకొని ఆది శంకరాచార్యులు ధ్యానంలో కూర్చున్నారు. గర్భగుడిలో అమ్మవారు అత్యంత ప్రశాంతంగా కరుణా రసాన్ని కురిపిస్తున్నట్టుంది. అప్పటి వరకు అక్కడి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ఉన్న పాటుగా ఆలయంలోని గంటలన్నీ కూడా వాటంతట అవే మ్రోగసాగాయి. ఆలయం మొత్తం దీపాలు వెలిగాయి. గర్భగుడిలో ఉన్న అమ్మవారు మెల్లగా లేచి నిలిచింది. అర్ధనారీశ్వరుడైపు తిరిగి నమస్కరించింది. అడుగులో అడుగు వేస్తోంది. ఇంతలో ఎదురుగా విశాలమైన మంటపంలో ధ్యాన సమాధిలో ఉన్న యోగిని గమనించింది. ఎవరితడు? ఇంత తేజస్సుతో బాలశివుడిలా ఉన్నాడేంటి? తనను చూస్తే అమ్మ ప్రేమ వెల్లుపొక్కుతుందేంటో అని అమ్మవారు తనకు తానే ప్రశ్నలు స్పందించుకుంది. కానీ ఇదంతా గర్భగుడి గడప దాటే వరకే. మరుక్షణం ఓ నీడలాంటి రూపం ఆమెను ఆవహించింది. సాత్విక రూపం పోయి మహాకాళీ స్వరూపంగా మారిపోయింది. అప్పుడే కళ్ళు తెరిచిన ఆది శంకరాచార్యులు అమ్మవారిని కల్లారా చూశారు. తల్లి ఎంత అందవిహీనంగా ఉన్న పిల్లలకి అందంగానే కనబడుతుంది కదా అన్నట్లు ఆది శంకరాచార్యులు అమ్మవారిని చూసి మాతృమూర్తిగా భావించి స్తుతించడం మొదలుపెట్టారు. ఆది శంకరాచార్యులను కవలించేందుకు అడుగులు ముందుకు వేస్తూ వస్తున్న మీనాక్షి ఆ శ్లోకం విని చటుక్కున ఆగిపోయింది. మీనాక్షి కొలువైన క్షేత్రం ఎంత అద్భుతమైనదో శ్లోకం రూపంలో చెప్పాడు ఆది శంకరాచార్యుల వారు. అప్పుడు ఆలోచనలో పడిపోయిన అమ్మవారు ఎదురుగా ఉన్న ఆది శంకరాచార్యులను నువ్వు ఎవరు? నేను సంహారించే చేపట్టే సమయంలో ఇక్కడేం చేస్తున్నావు? అడ్డు తొలగు అంది. నువ్వు నాకు ఆహారం అవ్వాల్సిందే, కానీ నీ వాక్కు విని ఆగిపోయానని చెప్పింది మీనాక్షి అమ్మవారు. అమ్మవారికి సాష్టాంగ దండ ప్రణామం చేసిన ఆదిశంకరాచార్యులు అమ్మా శాంభవి చంద్రమౌళి రవల అంటూ స్తుతించాడు. కరిగిపోయిన ఆ తల్లి ఏ వరం కావాలో కోరుకో అంది. అమ్మ నాతో పాచికలాడతావా అని పసిపిల్లవాడి అడిగినట్టుగా అడిగాడు బాలశంకరుడు.
తప్పక ఆడుతాను నాయనా, కానీ ఆటన్నాక పందెం ఉండాలి కదా, అందుకే ఓ నిబంధన పెడతా అంది మీనాక్షి. నేను ఓడిపోతే మా భర్త ఆజ్ఞ మేరకు సంవత్సర కాలం నడుచుకుంటాను. నువ్వు ఓడిపోతే నేను వేసే ప్రశ్నలకు వివరంగా విసుక్కోకుండా సమాధానం చెప్పాలి అంది. ఆ ప్రశ్నలకు సమాధానంగా వచ్చినవే దేవతా స్తోత్రాలు, కవచాలు, సహస్ర అష్టోత్తర శతనామాలు స్తోత్రాలు. ఆ ఆటలో నువ్వు ఓడిపోతే ఈ సంహార కార్యక్రమం ఆగిపోయాలి. నేను ఓడితే మొదట ఆహారం అవుతాను అన్నాడు ఆది శంకరాచార్యులు. అదే సమయంలో పరమేశ్వరుడి నుంచి ఓ కాంతి కిరణం మెరుపులా వచ్చి ఆదిశంకరంలో ప్రవేశించటం ఆ తల్లి గమనించలేదు. తర్వాత పాచికలు సృష్టించిన అమ్మవారు, చిన్నవాడివి కదా, ఆట మొదలుపెట్టు అంది. పరమేశ్వరుడితో తప్ప మరెవ్వరితోనూ పాచికలాడని తల్లివి సాధారణ మానవుడైన నాతో ఆడడానికి అంగీకరించావు. అందుకని ఈ రాత్రి జరుగుతున్న వర్తమాన కాలం చాలా విలువైనది, మహత్తరమైనది అన్నారు శంకరాచార్యులు. నిన్ను స్మరిస్తూ ఆడుతాను తల్లి అంటూ ఆట మొదలుపెట్టారు శంకరాచార్యులు. సృష్టి స్థితి లయాలను నేను నిర్వహించగలను. గర్వంతో ఉన్న ఆ తల్లి కళ్ళల్లో, చూపుల్లో ఎరుపుదనం, అహం కనిపించాయి. విజయం నాదే కదా అంది మీనాక్షి అమ్మవారు. పరాజయం ద్వారా పొందిన అమ్మ దైన్యం దైవం యొక్క పాదాలను పట్టుకునేలాగా చేస్తుంది. ఇది మాత్రం విజయం కాదా తల్లి అన్నాడు ఆది శంకరాచార్యుల భక్తి పారవస్యంతో అమ్మవారి మొక్కుతూ. అమ్మవారు దిగ్భ్రాంతి చెందింది. నాయన, నీ ప్రతి అక్షరము ఒక కవిత్వమే, ఆ ప్రతి కవితా స్తోత్రమే, ఆ స్తోత్రం ప్రతిదీ శృతి సంహతమై వేదమై వేదవాల్యమై అలలారుగాక అని దీవించింది. ఆట పూర్తయ్యే వరకు గర్భగుడిలోనే ఉంటానని చెప్పి వెనక్కి వెళ్ళి తన స్థానంలో కూర్చుంది మధుర మీనాక్షి. ఆ క్షణం ఆమె శాంత స్వరూపిణిగా మారి ఈ యోగిని ఓడించకూడదని అమ్మలా ఆలోచించింది. అది శంకరాచార్యులు తెలివిజయం ఇదే. సంహారానికి వెళ్తున్న అమ్మవారిని వెనక్కు పంపించి మళ్ళీ శాంత స్వరూపిణిగా మార్చారు. వరుస శ్లోకాలు చెప్తూ అమ్మను స్తుతిస్తూ ఆట తెల్లవారే వరకు సాగింది. అప్పటికే తేరుకున్న మధుర మీనాక్షి కాసేపట్లో సూర్యుడు వచ్చేస్తాడు, తాను ఓడిపోతే సంహారం ఆపేయాలంటూ ఆ పాట మీద దృష్టి కేంద్రీకరించింది మీనాక్షి అమ్మవారు. కుండలిని యోగ శ్లోకాలు, సహస్రనామ సూత్రాలు చదువుతూ పాచికలు కదిపారు. దూరంగా శివభక్తుల రాక, నమక చమకాలు, అమ్మవారి సుప్రభాత గానాలు ప్రారంభమయ్యాయి. నాయన, చివరి పంద్యం నాది. నా పావులన్నీ కూడా మధ్యగడిలోకి వచ్చాయి. నేను గెలిచాను అంది అమ్మవారు.
నీ చేతిలో ఓటమి కంటే నీ బిడ్డకు కావలసింది ఏముంది అన్నాడు ఆదిశంకరాచార్యులు. ఆట వైపు ఒక్కసారి తేర్పి చూసి చూడమ్మా. సంఖ్యాశాస్త్రపరంగా, అక్షర సంఖ్యాశాస్త్రపరంగా, మంత్రశాస్త్రపరంగా గెలుపు నాది అన్నాడు. నవావరణాలతో కూడిన శ్రీచక్ర రూపం. శ్రీచక్రంలోని ఉగ్ర బీజాలు మాయమై నీలో తాత్కాలికంగా ఆవహించిన తాపస శక్తి మాయమైంది. శ్రీచక్రం నీ దేహమైతే సహస్రనామావళి నీ నామం. నీ అపార కరుణా కటాలతో నా రాత్రంతా తపస్సు దారపోసి నేను ఏర్పరిచిన ఈ శ్రీచక్ర రాజ్యాన్ని నీవు తిరస్కరిస్తావా? నీవు చేసిన ఈ సృష్టిని, నీ ఉనికిని నీవే అర్ధరహితమని నిరూపిస్తావా? అలా చేస్తే అస్తికత ఉండక నాస్తికత ప్రబలి సర్వసృష్టి నాశనమవుతుందని చెప్పి ఆగిపోయారు ఆదిశంకరాచార్యులు. అప్పటి వరకు పాచికలు ఆడేందుకు కీచిన గడువు శ్రీచక్రం అనగానే తనను అందులో ప్రతిష్ఠించాడు అంటే బంధించాడు అని అమ్మవారు గుర్తించలేదు. అప్పుడు కళ్ళు తెరిచిన పరమశివుడు, దేవి, నీ అహాన్ని, నీ తాపస స్వభావాన్ని అదుపు చేయలేకపోయాను. ఎందరో నిర్దాక్షిణ్యంగా బలైపోయారు. ఈ ప్రాణికోటిని రక్షించేదెవరు? నీ తాపస శక్తిని జయించలేరు. నేను ప్రయత్నం చేస్తే నా అర్ధ శరీరాన్ని అవమానపరచటమే అవుతుంది. అందుకని సకల దేవతలు నేను సాక్షిభూతాలుగా ఉండిపోయాము. నీ తాపస శక్తిని అదుపు చేయగల యంత్రాన్ని, మంత్రాన్ని కూటంగా సిద్ధం చేయాలి. అందుకు ఒక కారణ జన్ముడు దిగి రావాలి. ఏ మలినం అంటని బాల్యంలోనే సన్యసించి సర్వదేవతా సాక్షాత్కారం పొంది మంత్రదృష్టగా మారాలి. నీ అనుగ్రహానికి పాత్రుడై నిన్ను తన మాతృ ప్రేమతోనే జయించగలగాలి. అందుకే ఆ సమయం కోసం వేచి ఉన్నాను. ఇతడు నా అంశతో జన్మించిన అపర బాలశంకరుడు. నిరాడంబరంగా సాగించిన అతని పర్యటన యొక్క ఉద్దేశం అతని హృదయానికి పరమశివుడినైన నాకు మాత్రమే సొంతం అన్నాడు శివుడు. ఆ మాటలు విని అమ్మవారి ముఖంలో ప్రశాంతత చోటు చేసుకుంది. ఆలయంలో రాత్రి ఏం జరిగిందో అన్న భయంతో పాడ్యరాజు తెల్లవారేసరికి పరుగులు తీశాడు. అక్కడ కనిపించిన దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. శ్రీచక్రానికి కాస్త దూరంలో నిల్చున్న పార్వతీ పరమేశ్వరులను స్తుతిస్తూ ఆదిశంకరాచార్యులు కనిపించారు. అప్పుడు పరమేశ్వరుడు ఆదిశంకరుల శ్రీచక్ర ప్రతిష్టతో నీ ఇంటి ఆడపడుచునైన మీనాక్షి ఇక రాత్రి వేళ తాపసశక్తిగా మారదని పాడ్యరాజుకు అభయమిచ్చి మాయమైపోయారు. అందుకే శ్రీచక్రాన్ని దర్శించిన స్మరించిన న్యాయబద్ధమైన యోగ్యమైన అర్హత ఉన్న వారికి సర్వ కోరికలు నెరవేరుతాయంటారు. ఆది శంకరులు చిత్రించి ప్రాణప్రతిష్ఠ చేసిన శ్రీచక్రం మధుర మీనాక్షి ఆలయంలో భూమిలోకి వెళ్ళి ప్రతిష్ఠితమైపోయింది. అందుకే ఆ ప్రాంతంలో మోకరిల్లిన ఏదో దివ్యశక్తి ఆవహించినట్టే ఉంటుందంటున్నారు భక్తులు. ఈ కథను విన్నా ఎవరికైనా చెప్పినా కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఈ వీడియో మీ కంట పడితే చాలు, మీకు అదృష్టం తలిపినట్టినట్లే. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప ఈ కథ వినరు. లక్ష్మీ అమ్మవారు కాత్యాయిని అనే అమ్మాయి జీవితంలో చేసిన అద్భుతాల గురించి తెలిపే ఈ కథను వింటే చాలు, కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది. ఈ కథను విన్నా, చదివినా, ఎవరికైనా చెప్పినా లక్ష్మీదేవి నీ జీవితాలలో అద్భుతాలు చేస్తుంది. ఈ కథను వినడం కూడా అదృష్టమే. ఈ కథలు వింటే చాలు దుఃఖం అనేది ఉండదు. ఎంతటి పేదవారైనా ధనవంతులుగా మారిపోతారని పెద్దలు అంటూ ఉన్నారు. రంగాపురంలో గోపాలయ్య అనే ఒక కష్టజీవి ఉండేవాడు. కానీ ఆయన కష్టంతో గోపాలయ్య సంపాదించిందంతా కూడా ఒకే ఒక ఆవు, ఓ చిన్నపాటి పొలం. ఆ ఒక్క ఆవు పాలు పెరుగు అమ్మి ఉన్నంతలో బతికే వాళ్ళు వాళ్ళు. నా తర్వాత మా రాజయ్య ఎలా బతుకుతాడు అని గోపాలయ్యకు విచారంగా ఉండేది. ఆ విచారానికి కారణం లేకపోలేదు. గోపాలయ్యకు కొడుకు రాజయ్య చాలా అమాయకుడు. వాడి అమాయకత్వం వల్ల ఒక్కొక్కసారి చాలానే కష్టం అయ్యేది. లౌక్యంతో కూడుకున్న పనులు చెడిపోయేటివి. కుటుంబమంతా కూడా ఎగతాళికి గురి అవ్వాల్సి వచ్చేది. రాజయ్యకు ఓ మంచి తెలివైన పిల్ల భార్యగా దొరికితే చాలు, వాళ్ళు సుఖంగా బ్రతుకుతారు అని ఆలోచించిన గోపాలయ్యకు తన చిన్ననాటి స్నేహితుడు శంకరయ్యకు వద్దకు వచ్చాడు. శంకరయ్యది తమలాంటి కుటుంబమే. వాడిని అడిగితే పొరుగురిలో ఏమైనా సంబంధాలు చూసి పెడతాడు అని ఆశతో గోపాలయ్య ఒకనాడు పనిమాల పోయి శంకరయ్యను కలిశాడు. అప్పుడు శంకరయ్య, రారా గోపాలం రా, ఎంత కాలానికి గుర్తొచ్చాను నీకు. మీ వాడికి 5 ఏళ్ళు ఉన్నప్పుడు కలిశాను. ఎట్లా ఉన్నావు నువ్వు, వదినమ్మ ఎలా ఉన్నది అంటూ ఆప్యాయంగా పిలిచాడు. ముచ్చట్లు అవి ఇవి పూర్తయ్యాక శంకరయ్య, విల్లువాడు పెళ్ళీడుకు వచ్చాడు. ఎవరైనా మంచి పిల్లని తెచ్చి వాడి పెళ్లి చెయ్యాలని అనుకుంటూ ఉన్నాడు. నీకేమైనా సంబంధాలు తెలిస్తే చూడు. మావాడు కష్టపడి పనిచేస్తాడు, కానీ బాగా అమాయకుడు. మాకు ఓ ఆవు, చిన్నపాటి పొలం ఉన్నాయి. ఎట్లాగో అట్లాగా వాడికి ఓ మంచి తెలివైన అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే నా బాధ్యత తీరుతుంది. మా వాడి జీవితం కూడా ఒక దారిలో పడుతుంది అని చెప్పాడు గోపాలయ్య.
శంకరయ్య మురిసిపోతూ, గోపాలయ్య, నీ వాడు లక్షణంగా బాగుంటాడు. మీ మాట మీద నమ్మకముంది. అన్ని ఆస్తులు ఒక ఎత్తు, కష్టపడే లక్షణం మరొక ఎత్తు. ఆ ఒక్క లక్షణం ఉంటే చాలు, ఆస్తిపాస్తులన్నీ కూడా సమకూర్చుకోవచ్చు. మీ కుటుంబానికి చక్కగా సరిపోతుంది నా బిడ్డ కాత్యాయని. ఆమెను నీ కొడుకుకి ఇస్తే బాగుంటుందనిపిస్తుంది అని మనసులో మాట చెప్పాడు శంకరయ్య. అంతకన్నానా? అయితే ముందు మీ కూతురితో నేను రెండు మాటలు మాట్లాడను అన్నాడు గోపాలయ్య. కాగల కార్యం గంధర్వులు తీర్చటం అంటే ఇదేనేమో అంటూ తన కూతురు కాత్యాయని పిలిచాడు శంకరయ్య. కాత్యాయని లక్ష్మీదేవిలాగా లక్షణమైన గుణాలు కలిగిన అమ్మాయి, చాలా తెలివైనది. కాత్యాయని, నా చిన్ననాటి స్నేహితులు గోపాలుడు మామయ్య వచ్చాడు. కాసిన్ని మంచినీళ్లు పట్టుకురా తల్లి అని చెప్పాడు. శుభ్రంగా తోమిన గ్లాసులో మంచినీళ్లు పట్టుకొని వచ్చింది కాత్యాయని. గోపాలయ్య ఆమెను ప్రేమగా పలకరించి, నేను నిన్ను రెండు చిన్న ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్తావా తల్లి అని అడిగాడు గోపాలయ్య. అడగండి మామయ్య అంది కాత్యాయని. మరి ఇంటికి ఎవరైనా అతిథి వచ్చాడనుకోమ్మా, బాగా ఆకలితో సరిగ్గా సమయానికి మన ఇంట్లో కూరలు లేకపోతే ఎలాగా? మనం పెట్టే భోజనం అతడికి రుచిస్తుందా అడిగాడు గోపాలయ్య. ఆకలి రుచి ఎరగదు అంటారు కదా మామయ్య. ఇంట్లో ఉన్న పచ్చడి, పెరుగు, కూర అట్లా ఆకలిగా ఉన్నవాడికి పంచభక్ష పరమాన్నాల్లాగా తోస్తాయి. కూరగాయలే పెట్టాలని ఏమీ లేదు అని చెప్పింది కాత్యాయని. ఆ జవాబుకు గోపాలయ్య తృప్తి చెంది మరొక ప్రశ్న అడిగాడు. ఒకవేళ ఎవరైనా తెలివైన అమ్మాయికి అమాయకుడైన భర్త దొరికాడనుకో, అప్పుడు ఆ అమ్మాయి ఏం చెయ్యాలి అన్నది. అమాయకుడైతే ఏం నష్టం, మంచివాడు, కష్టపడే తత్వం ఉన్నవాడైతే చాలు, అన్నీ సర్దుకుంటాయి అన్నది కాత్యాయని. ఆమె మాటలు విన్న తర్వాత గోపాలయ్య మనసు చల్లబడింది. అటు తర్వాత ఇరు కుటుంబాల వాళ్ళు మాట్లాడుకొని కాత్యాయని రాజయ్యల పెళ్లి జరిపించారు. కాత్యాయని రాగానే ఆ ఇంటికి లక్ష్మీ కళ వచ్చింది. అంతేకాదు, కాత్యాయని ఎప్పుడూ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేది. పెద్దలను గౌరవిస్తూ ఉండేది. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకునేది. గోపాలయ్యకు ఊరి బయట ఒక ఎకరా భూమి ఉంది. దానిలో ఏదైనా పండించాలి అంటే బాగా దున్నాలి. దానికి నీటి వసతి కూడా లేదు. దున్నించాలి అంటే డబ్బు కావాలి. అటు తర్వాత చేనులో పనిచేసిన కూలీలకు డబ్బు ఇవ్వాలి. అంతా చేస్తే తిరిగి ఎంత వస్తుందో తెలియదు. వానలు పడతాయో లేదో. అసలు గోపాలయ్య దగ్గర పెట్టుబడి పెట్టేందుకు అంత డబ్బు కూడా లేదు. కాత్యాయని ఒక ఆలోచన చేసింది. ఒక రోజున రాజయ్యను వెంటబెట్టుకొని పొలం దగ్గరికి వెళ్ళింది. చెప్పినట్టు చేయమంది రాజయ్య. ఇద్దరు చెరో గడ్డపార తీసుకొని పొలంలో అక్కడక్కడ త్రవ్వటం మొదలుపెట్టారు. అక్క చేను గురవయ్య అనే భూస్వామిది. అతను వీళ్ళు చేస్తున్న పనిని చూసి గబగబా వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏం చేస్తున్నారు మీరు అని అడిగారు.
ఏం చేయట్లేదమ్మా. మా మామగారి తండ్రి ఎప్పుడో ఈ పొలంలో రెండు చిన్న పాత్రల నిండా బంగారం దాచారట. వాటి కోసం త్రవ్వుతూ ఉన్నాము. ఒకవేళ అవి గనక దొరికితే మా దరిద్రం కాస్త వదిలిపోతుంది అన్నది కాత్యాయని. సాయంత్రం వరకు అట్లా తవ్వి తవ్వి రాజయ్య, కాత్యాయని ఇద్దరు ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోయారు. అయితే ఆ రాత్రి గురువయ్యకు నిద్ర పట్టలేదు. ఊరికే వస్తే చాలు ఏదైనా తీసుకునే రకం అతను. అందుకే అతను, అతని కొడుకు ఇద్దరు రాజయ్య పొలానికి వచ్చి రాత్రికి రాత్రి చేనంతా తవ్వి పడేశారు. ఎంత తవ్వినా వాళ్లకు ఏ బంగారు పాత్ర దొరకలేదు. రెండో రోజు కూడా పొద్దున్నే కాత్యాయని, రాజయ్య వెళ్ళేసరికి పొలమంతా చక్కగా దున్ని పెట్టేసి ఉంది. అది గురువయ్య పని అనుకుని కాత్యాయని కనిపెట్టింది. ఆమె, రాజయ్య ఇద్దరు ఆ రోజంతా కూడా అక్కడ చేరి జొన్నలు చల్లారు. మరుసటి రోజున కాత్యాయని తన ఇంటికి తోరణాలు కట్టి లక్ష్మీ పూజ చేయడం మొదలుపెట్టింది. ఊళ్ళో విషయాలు ఆగవు కదా, సంగతి చటుక్కున గురువయ్యకు కూడా చేరింది. ఓహో, అయితే బంగారు పాత్రలు దొరికి ఉంటాయి వాళ్ళకి అనుకుని అసూయతో రగిలిపోయాడు గురువయ్య. ఇక గురువయ్య ఆ బంగారు పాత్రలను దొంగతనం చెయ్యాలని పథకం పన్నాడు. ఈ రోజు రాత్రి మా ఇంట్లో దొంగలు పడబోతున్నారు అని నవ్వుకున్న కాత్యాయని రాజయ్యను దగ్గరికి పిలిచి, ఇవాళ రాత్రి నువ్వు నన్ను ఈ ఈ ప్రశ్నలు అడగాలి, గట్టిగా పక్క ఇళ్ళ వాళ్లకు కూడా వినపడేలాగా అని అవేంటో చెప్పింది. కాత్యాయని తెలివితేటల మీద పూర్తి నమ్మకం ఉన్న రాజయ్య సరే అన్నాడు. అనుకున్నట్టుగానే ఆ రోజు రాత్రి వాళ్ళ ఇంట్లో దొంగతనానికి వచ్చాడు గురువయ్య. అర్ధరాత్రి అవుతూ ఉండగా కిటికీ తెరలు పక్కకు జరిపి దొంగగా లోపలికి చూడడం మొదలుపెట్టాడు. అతని కోసం ఎదురు చూస్తున్న కాత్యాయని భర్తను మోచేత్తో మొడిచి, అందరూ పడుకున్నారు, ఇప్పుడు అడుగు ఏం అడుగుతావో అన్నది. ఆ బంగారు పాత్రల సంగతేమిటి అని గట్టిగా అడిగాడు రాజయ్య. కిటికీ అవతల నుండి గురువయ్య చెవులు నిక్కబొడుచుకొని వింటున్నాడు. అది చూసుకున్న కాత్యాయని, హాయిగా పడుకోవయ్యా, మనకేమీ భయం లేదు, ఎవరైనా దొంగలు వస్తే కష్టం కదా అని బంగారు పాత్రల్ని మన ఇంటి ఎదురుగా ఉన్న ఆ పెద్ద చెట్టు కొమ్మల్లో దాచాను అని జవాబు ఇచ్చింది. అది విన్న గురువయ్య ఇంకా ఆలస్యం చేయలేదు. గబుక్కున వెళ్ళి ఆ చెట్టు ఎక్కాడు. మసక వెలుతురులో కొమ్మల చాటున నిజంగానే ఏవో పాత్రల వంటి కనబడ్డాయి అతడికి. తిప్పారిన ముఖంతో గబుక్కున వాటిని అందుకోపోయాడు గురువయ్య. అంతే, అవి పాత్రలు కాదు, తేనె పట్టు. తక్షణం జుమ్మని పైకి లేసిన తేనెటీగలు గుర్రవయ్యను చుట్టుముట్టి ఒళ్ళంతా కుట్టి కుట్టి వదిలాయి. గురవయ్య ఆహాకారాలు చేస్తుకుంటూ చెట్టు మీద నుంచి జారి కింద పడ్డాడు. అతని అరుపులు విన్న రాజయ్య, కాత్యాయని హడావిడిగా ఇంటి బయటకు వచ్చి చెట్టు కింద పడి ఉన్న తేనె పట్టును గిన్నెలోకి ఎత్తుకొని అట్లాగే గురువయ్యను కూడా మర్యాదగా లేవనెత్తి ఇంట్లోకి తీసుకెళ్ళి చక్కగా పసరు మందు తెచ్చి రాసి మంచినీళ్లు తాపించి తెల్లవారాక మర్యాదగా సాగనంపారు.
ఆ సంఘటనతో గురువయ్యకు జ్ఞానోదయమైంది. మంచి మనుషులకు అన్యాయం చేయాలని చూస్తే తనకే తగిన శాస్తి జరుగుతుందని అర్థమైంది. వీళ్ళతో పెట్టుకుంటే మొదటికే మోసం వస్తుందని ఇంకా వాళ్ళ జోలికి పోకుండా ఊరుకున్నాడు. అంతలో వానాకాలం రానే వచ్చింది. బాగా త్రవ్వి గింజలు వేసినందున రాజయ్యతో పొలంలోకి నీరు ఇనికి ఆ ఏడాది భలే బాగా పండింది పంట. కాత్యాయని తెలివికి రాజయ్య, గోపాలయ్య ఇద్దరు ఎంతో సంతోషపడ్డారు. కాత్యాయని సహచర్యంలో రాజయ్య కూడా అమాయకత్వాన్ని వీడి తెలివివంతుడైనాడు. కష్టానికి తెలివితేటలకు కూడా తోడవడంతో అటు పైన వాళ్ళిద్దరూ పట్టిందల్లా బంగారమైంది. కొంతకాలంలోనే వారు ధనవంతులుగా మారిపోయారు. కనుక ఆ లక్ష్మీదేవిని నమ్ముకొని తెలివితేటలతో ప్రవర్తిస్తే ఎంత పేదవారైనా సరే ధనవంతులుగా మారవచ్చని అనే నీతిని ఈ కథ ద్వారా గ్రహించాలి. కాబట్టి ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, ఎవరికైనా చెప్పినా దుఃఖం అనేది దరిచేరదు. ఎంతటి పేదవారైనా ధనవంతులుగా మారిపోతారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ కథ విన్నారు కదా, ఎంతటి తెలివి కలవారైనా తెలివి తక్కువ వారైనా సరే ఒకసారి తెలివి ఉండి ప్రవర్తిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.